Over 7th 2024, I have filed a complaint against the Chief, Deputy Chief Minister of Andhra Pradesh, Mr. Pawan Kalyan, with 14 different sections that he should be immediately arrested and investigation should start. Because he is continually inciting violence, creating much problems, disturbing the peace and harmony of all Indian citizens. He is criticizing the honorable courts. He is fabricating and misleading, manipulating. Pawan Kalyan, do you think you can fool billion Hindus by claiming yourself as a Sanatan Dharma, you've said many times you are Christian and Muslim, you baptized, your wife, baptized. But why you are claiming yourself as a Sanatan Dharma and disturbing, talking like a gangster, inciting the violence and creating all for political personal gain? You are not above the law. So, this complaint I have just filed in Hyderabad, Panjagutta police station. Copy to the President of India, Prime Minister of India, Chief Justice of India, my good friend Home Minister of India, Andhra Pradesh Governor, Speaker of Andhra Pradesh, and CBI investigation to so immediately file the FIR and start the investigation with evidence under 14 different sections. ఈరోజు ఈరోజు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో నలభై సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు పోలీస్ స్టేషన్కి ఇక్కడికి రాలా వన్ టూ టైమ్స్ డీజీపీని కలిసా ఇక్కడ పోలీస్ ఆఫీసర్ని కలిసి పవన్ కళ్యాణ్ మీద పద్నాలుగు సెక్షన్లో కంప్లైంట్ ఇచ్చాను ఏంటి ఆయన తిరుపతి లడ్డూ గురించి మాట్లాడుతూ లక్ష లడ్డూలు కల్తీ చేసి అయోధ్యకు పంపించారని అబద్ధం ఇన్వెస్టిగేషన్ అయిందే జూన్లో అయోధ్య ఓపెనింగ్ జాన్యువరిలో వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఈయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే అలాగే హిందూ ముస్లిం క్రిస్టియన్ మనోభావాలు ముఖ్యంగా ఆయన హిందువుల్ని కింసపరుచుతున్నాను ఇన్సైటింగ్ వైలెన్స్ పద్నాలుగు సెక్షన్లు పెట్టాను ఇందులో అంటే ఆర్టికల్ ఎయిట్ ఆయన్ని ఇమీడియట్గా డిస్క్వాలిఫై చేయాలి ఉప ముఖ్య పదవి మంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి ఆయన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి ఎందుకంటే చట్టానికి ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఎబవ్ కాదు ప్రెసిడెంట్ వివి గిరియే కోర్టుని అటెండ్ అయ్యవలసిన రోజులు ఉన్నాయి మన ఇండియన్ డెమోక్రసీలో కనుక ఈరోజు నేను నలభై సంవత్సరాల తర్వాత నేను పోలీస్ స్టేషన్కి ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో నేను ఇక్కడే ఉంటున్నాను వచ్చి కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే తక్షణమే ఆయన నోరు ముయించాను నేను అనేక సార్లు మీడియాలో చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు పిచ్చుకుక్క కరిచినట్టు వాగొద్దు ఏయో మాట్లాడుతున్నావు అవన్నీ రాంగు నీకు ఎవరు స్క్రిప్ట్ ఇస్తే ఈ సినిమా ఫీల్ నువ్వు చదివేస్తున్నావు అది చట్ట విరుద్ధం అవన్నీ రుజువులతో సహా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తక్షణమే న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను తద్వారా నూట నలభై ఐదు కోట్లు భారతీయులకు ముఖ్యంగా వంద కోట్లు హైందవుని మనోభావాలు దెబ్బతీసాడు తిరుపతిని డిఫేమ్ చేశాడు లడ్డూని డిఫేమ్ చేశాడు ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ లేకుండా మిస్లీడ్ చేశాడు నువ్వు అనుకుంటున్నావా పవన్ నువ్వు నేను సనాతన ధర్మం అంటే ఎవడైనా నమ్ముతాడా నువ్వే అన్నావు నేను క్రిస్టియన్ని బాప్తిశం తీసుకున్నానని మొన్నే నువ్వు రిజిస్టర్ చేయించావు నీ కూతురు హిందూ సనాత క్రిస్టియన్ అని సనాతన ధర్మం అయితే ఎన్ని విరుద్ధులు కదా ఎవరో క్రేజీ వాళ్ళు తప్ప ఎవరు నిన్ను నమ్మరు నేను ముస్లిం గౌరవిస్తున్నాను అన్న బీఫ్ తింటాను అన్న స్వామి వివేకానందను నువ్వు మిస్లీడ్ చేస్తున్నావు కనుక తక్షణమే నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి ఆంధ్రప్రదేశ్లో స్పీకరు ఆంధ్రప్రదేశ్లో గవర్నరు అలాగే దేశ ప్రధానమంత్రి హోమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ఆనరబుల్ చీఫ్ జస్టిస్ సిబిఐ అన్ని ఇన్వెస్టిగేషన్స్ స్టార్ట్ చేయమని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ మటన్ నేను ఒక్కడ మర్చిపోకండి